లిక్విడ్ గంజాయితో నలుగురు స్మగ్లర్లను అరెస్ట్ చేసి ఒక కారు, ఒక జీప్ను చేసినట్లు జీమాడుగుల పోలీసులు తెలిపారు. మండల కేంద్రంలో జీమాడుగుల పోలీసులు వాహనాలను తనిఖీ చేస్తుండగా జీప్ల స్టాండ్ వద్ద జీప్లో ఉన్న స్పీకర్స్ బాక్సులో లిక్విడ్ గంజాయి లభ్యమైంది. ఘటనా స్థలం నుండి నలుగురిని అదుపులోకి తీసుకుని స్టేషన్లో వారిని విచారించగా పట్టుబడ్డ వారిలో ఇద్దరు కేరళ రాష్ట్రానికి చెందిన సీనేష్, జోసెఫ్గా తేలిందని, మరో ఇద్దరు అనకాపల్లి జిల్లాకు చెందిన సురేష్, వెంకటేష్లుగా గుర్తించినట్లు తెలిపారు. పట్టుబడ్డ వారి నుండి 33 కేజీల లిక్విడ్ గంజాయి, 12,500 నగదు, మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. కారు, జీప్ను సీజ్ చేశామని తెలిపారు.